అన్ని ప్రాంతాలలో ఇళ్లకు స్థలాలకు ఉచితంగా రిజిస్టేషన్ పట్టాలు ఇవ్వాలని ఇచ్చేంత వరకు పోరాటాన్ని కొనసాగిస్తామని సిపిఎం నెల్లూరు నగర కార్యదర్శి కత్తి శ్రీనివాసులు ప్రభుత్వాన్ని హెచ్చరించారు సిపిఎం పార్టీ చేపట్టిన ప్రజా చైతన్య యాత్రలు నెల్లూరులో కొనసాగుతున్నాయి ఇందులో భాగంగా నెల్లూరు నగరం యాబై నాలుగవ డివిజన్ జనార్దన్ రెడ్డి కాలనీ లక్ష్మీపార్వతి నగర్లలో ప్రజా చైతన్య యాత్రలు చేపట్టారు ఇంటింటికెళ్లి ప్రజా సమస్యలను అడిగి తెలుసుకున్నారు ఈ సందర్భంగా స్థానిక ప్రజలు అనేక సమస్యలను సీపీఎం నేతల దృష్టికి తీసుకెళ్లారు ప్రజా సమస్యల పరిష్కారం కోసమే ప్రజా చైతన్య యాత్ర కార్యక్రమానికి తమ పార్టీ శ్రీకారం చుట్టిందన్నారు ప్రజల సమస్యల పరిష్కారం అయ్యే వరకు తమ పోరాటం కొనసాగిస్తామని హామీ ఇచ్చారు కార్యక్రమంలో ప్రజలు కూడా భాగస్వామ్యం కావాలని పిలుపునిచ్చారు యాత్రలో సిపిఎం నాయకులు కార్యకర్తలు పాల్గొన్నారు ఎన్టీఆర్ నగర్లో అన్ని ఇళ్లకు రిజిస్ట్రేషన్ పట్టాలను నిర్మదో చేయండి సిపిఎం ప్రజా చైతన్య యాత్రలను మనం చేయండి ప్రజా సమస్యల పరిష్కారం కోరుతూ జరుగుతున్న సిపిఎం ప్రజా చైతన్య ప్రభుత్వం క్యాబినెట్లో తీర్మానం చేస్తా విజిట్ దీనికి ఏమో ఒక్క రూపాయి ఖర్చు నాకు విజిట్ లేవంకా రాయపాలెం కానీ కానీ మన ఎన్టీఆర్ కానీ వెంకటేశ్వర మామూలుగా న్యూ ఇయర్ చేస్తారు మామూలుగా ఉండేటటువంటి మెజారిటీ

పాతిక వేలు కట్టారు ఆ టిట్కో అపార్ట్మెంట్ కేటాయించారా అది కానీ అదే వీల ఇంతవరకు కడతనే ఉన్నారు కడతనే ఉన్నారు ఎనిమిదేళ్ళ నుంచి ఓకే మేము కమ్యూనిస్ట్ పార్టీగా అది త్వరగా పూర్తి చేసి ఇవ్వాలని మా వంతు ఒత్తిడి మేము చేస్తాం మా వంతు

నెల్లూరు సిటీ పదకొండవ డివిజన్లోని ఎన్టీఆర్ నగర్ ప్రాంతంలో ఈరోజు సిపిఎం ప్రజా చైతన్య యాత్రలు నిర్వహిస్తా ఉన్నాం ఇంటింటికి వెళ్ళి ప్రజల్ని కలిసి ప్రజా సమస్యలు అడిగి తెలుసుకునేటటువంటి కార్యక్రమాన్ని ఈ సందర్భంగా జరుపుతున్న పరిస్థితుల్లో ఈ ప్రాంతంలో ఉన్నటువంటి ప్రజలందరూ ఏ ఇంటికి వెళ్ళినా అనేక రకాల సమస్యలు చెప్తా ఉన్నారు ప్రత్యేకించి ఎన్టీఆర్ నగర్ ఏర్పడి నలభై యాభై ఏళ్ళు అవుతూ ఉన్నా కానీ ఇంతవరకు కూడా ఇక్కడ ఉన్నటువంటి స్థలాలకి రిజిస్ట్రేషన్ సౌకర్యం కలిగినటువంటి పట్టాలు లేవు హౌసింగ్ అనామత్తు పట్టాలు కూపన్ల లాగా ఇచ్చున్నటువంటి పరిస్థితి తప్ప పక్కా రిజిస్ట్రేషన్ సౌకర్యం అనేటటువంటిది ఈ పదకొండో డివిజన్ పరిధిలో ఉన్నటువంటి ఎన్టీఆర్ నగరు రాయపాలెం ఇటువంటి ప్రాంతాలలో ఈ రిజిస్ట్రేషన్ సౌకర్యం కలిగినటువంటి పట్టాలు లేవు అదేవిధంగా రోడ్డు క్రాసింగ్ సంబంధించి అనేక కల్వర్టుల్లో ఈరోజు అన్నీ కూడా డౌన్ అయిపోయి ఆ కల్వర్టుల్లో మురుగు అంతా కూడా బ్లాక్ అయిపోయి తీవ్రమైనటువంటి అసౌకర్యమైనటువంటి పరిస్థితుల్లో ప్రజలు ఇబ్బంది పడతా ఉన్నారు పారిశుద్ధ్య సమస్య పడకేసింది తగినంతమంది పారిశుద్ధ్య సిబ్బంది లేరు దోమలు విహారం చేస్తూ ఉన్నాయి ఎన్టీఆర్ నగర్ హైవే వద్ద నిరంతరం ప్రమాదాలు జరిగి అక్కడ అండర్ పాస్ బ్రిడ్జ్ లేకపోవడం వల్ల అనేక మంది ప్రాణాలు కోల్పోతూ ఉన్నారు ఇలా ఈ ప్రాంతంలో పదకొండో డివిజన్లు అట్లాగే అరువులు రేషన్ కార్డులు పెన్షన్లు ఇళ్ల స్థలాలు ఇళ్ల పట్టాల కోసం పలు దఫాలు మేము సచివాలయాలు ఈ విధంగా అధికారుల చుట్టూ తిరిగినా కానీ మా యొక్క గోడు పట్టించుకోవడం లేదని ప్రజలందరూ కూడా తెలియజేశారు మేము ఈ సందర్భంగా ఈ ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తున్నాం చిన్న చిన్న సమస్యలు సైతం పరిష్కారం చేయకుండా సుందరీకరణ అని అభివృద్ధి అని చెప్పి పెద్ద పెద్ద ప్రచార ఆర్భాటాలు పెద్ద పెద్ద పదాలు చెప్తా ఉన్నారు ప్రజల యొక్క సమస్యలు పరిష్కారం కాకుండా ప్రజలు ఏం కావాలో ఆ గోడు పట్టకుండా అభివృద్ధి జపం జపిస్తే అది అభివృద్ధి లేకపోతే ఏంటి అని చెప్పి పాలకులు మేము ప్రశ్నిస్తూ ఉన్నాం ఇప్పటికైనా సరే ఎన్టీఆర్ నగర్లో తక్షణమే రిజిస్ట్రేషన్ పట్టాలు రాయపాలెం కానీ ఎన్టీఆర్ నగర్ కానీ నెల్లూరు సిటీలో నూటికి డెబ్బై శాతం పేద బడుగు బలహీన వర్గాలు నివసించే ప్రాంతాల్లో ఈరోజు రిజిస్ట్రేషన్ సౌకర్యం కలిగిన పట్టాలు లేవు ఇది అన్యాయం సామాన్యుల పట్ల నిరుపేదల పట్ల మధ్యతరగతి ప్రజల పట్ల బలహీన వర్గాల పట్ల ఈ ప్రభుత్వాలు పాలకులు ఇన్ని సంవత్సరాల నుంచి చూపిస్తున్నటువంటి వివక్ష ఇది నిర్లక్ష్య ధోరణి ఇది సరైన పద్ధతి కాదు తక్షణమే అన్ని ప్రాంతాలలో రిజిస్ట్రేషన్ పట్టాల సౌకర్యం కల్పించాలని లేని పక్షంలో ప్రజలందరినీ సంఘటితం చేసి ఈ ప్రజా చైతన్య యాత్రల సందర్భంగా మేము మరో ఉద్యమాన్ని నెల్లూరు నగరంలో అన్ని ప్రాంతాల్లో రిజిస్ట్రేషన్ పట్టాలు సాధించేంత వరకు ఈ ఉద్యమాన్ని కొనసాగిస్తాం అన్ని ప్రాంతాల్లో రిజిస్ట్రేషన్ పట్టాలు ఇవ్వాలా అని చెప్పి ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తున్నాం అన్ని డివిజన్లలో సంబంధించి ప్రజా సమస్యల మీద పాదయాత్రలు అన్ని ఏరియాలో ప్రారంభమయ్యాయి దాంట్లో భాగంగా ఈరోజు పదకొండవ డివిజన్లోనే సిపిఎం పార్టీ ఆధ్వర్యాన జనానికి ఉన్న సమస్యలు కనుక్కుంటూ ఇంటింటి ప్రచారంలో కార్యక్రమంగా పది రోజుల పాటు ఈ కార్యక్రమం చేసేదానికి ఇక్కడ ఉన్న శాఖలు రెండు కూడా ఏర్పాటు చేసుకోవటం జరిగింది దాంట్లో భాగంగా ఈరోజు ఉదయం ప్రారంభమైంది ముఖ్యంగా పంతొమ్మిది వందల ఎనభై తొమ్మిదిలో ఎన్టీఆర్ నగరం ఏర్పడితే ఇంతవరకు ఇలా పట్టాలు లేవు అలాగే పల్లెపాలెం మాకంటే ముందు చాలా సంవత్సరాల ముందు నుంచి ఉంది వాటికి పట్టాలు లేవు అలాగే రాయిపాలెం అయితే దాదాపు నూట పది సంవత్సరాలు అయింది అంటే మన రాయిపాలెం ఏర్పడి ఆ ఏరియా కూడా ఇంతవరకు పట్టాలు లేవు అదే రాయిపాలెం అనుకోని కాంతారావు కళ్యాణ్ ఉన్నాయి వాటికి పట్టాలు లేవు కాబట్టి దయచేసి ప్రభుత్వం ఇప్పటికైనా కళ్ళు తెరిచి వెంటనే పేద ప్రజలు నివసిస్తున్న ఆ ఏరియాలలో ఖచ్చితంగా పట్టాలు ఇచ్చి ఆదుకోవాల్సిందిగా విజ్ఞప్తి చేస్తున్నాం అలాగే ఈ బైపాస్ రోడ్డు మొదట ఏర్పాటు చేసినప్పుడు మాకు అప్పటి నుంచే మాకు గ్రౌండ్ బైపాస్ ఇవ్వాలని చెరుకు తోట సపరేట్గా ఉందని మేము ఆనాడే మొత్తం మన నేషనల్ అథారిటీ వాళ్ళు కూడా చీయటం జరిగింది శంకు ముందు శంకు ఊదినట్టుగా ఉంది తప్ప ఈ ప్రభుత్వాలు వాటి గురించి పట్టించుకోవట్లేదు పట్టించుకోకపోగా ఇప్పుడు అనేక లేఅవుట్లు కూడా అవతల ఏర్పాట్లు అయ్యాయి జనం అటు ఇటు దాటుతూ చాలా యాక్సిడెంట్లు జనం చచ్చిపోతున్నారు ప్రాణానికి మించిన ఆస్తి లేదు కాబట్టి ఇక్కడ ఆ విధంగా జరగకుండా ఉండాలంటే ఖచ్చితంగా ఈ ప్రభుత్వాలు అక్కడ ఏర్పాటు చేయాలని విజ్ఞప్తి చేస్తున్నాం లేని పక్షంలో ప్రజా ఉద్యమాన్ని మరోసారి ఈ ప్రభుత్వానికి మేము హెచ్చరికగా చెప్తున్నాము వెంటనే అన్ని చూడాలని చెప్పి చెప్తున్నాం గత ప్రభుత్వంలో వైఎస్ఆర్ ప్రభుత్వంలో కూడా మేము అనేక సార్లు మున్సిపల్ ఆఫీసు కలెక్టర్ ఆఫీసు ఎంఆర్ ఆఫీసులు ఈ సమస్యల మీద అనేక సార్లు కూడా ధర్నాలు చేయటం జరిగింది కాబట్టి ఖచ్చితంగా ఇప్పుడు వచ్చిన కూటమి ప్రభుత్వం ముఖ్యంగా తెలుగుదేశం ప్రభుత్వం ఈ యొక్క కార్యక్రమాలను వెంటనే చేపట్టాలని సిపిఎం పార్టీ నగర కమిటీగా మేము విజ్ఞప్తి చేస్తున్నాం మనం మన జిల్లా పిలుపు మేరకు ప్రజా చైతన్య యాత్రలను సిపిఎం పార్టీ ఆధ్వర్యంలో ఈ నెల ఎనిమిదవ తేదీ నుండి పదిహేడవ తేదీ వరకు నిర్వహించాలనేది అనుకున్నాం అందులో భాగంగా మన పదకొండవ డివిజన్ పరిధిలో ఈరోజు ఉదయం తొమ్మిది గంటల నుంచి ఈ ప్రజా చైతన్యతను మొదలయ్యే మొదలు పెట్టడం జరిగింది ముఖ్యంగా ఈ ప్రజా చైతన్య యాత్రలు ప్రతి ఇంటికి తిరిగి ప్రజా సమస్యల పైన ప్రజలకు ఏమైతే స్థానిక సమస్యలు ఏవైతే ఉన్నాయో ఆ సమస్యల పరిష్కారాన్ని కోరుతూ మేము ఈ ప్రజా చైతన్య యాత్రను నిర్వహిస్తున్నాము ముఖ్యంగా మాకు ఎన్టీఆర్ నగర్లో మేము కోరుకునేది ఇది ఈ ముప్పై ఆరు సంవత్సరాలు పూర్తయినా కానీ ఇప్పటి వరకు మాకు రిజిస్ట్రేషన్ సౌకర్యం కల్పించకపోవడం దారుణము దీన్ని వెంటనే ప్రభుత్వం గుర్తించి మాకు రిజిస్ట్రేషన్ సౌకర్యాలను కల్పించి మాకు ఉచిత పట్టాలని ఇప్పించవలసిందిగా మేము విజ్ఞప్తి చేస్తున్నాం ప్రభుత్వానికి అలాగే బైపాస్లో యాక్సిడెంట్ అనేక యాక్సిడెంట్లు జరిగాయి నిన్న కూడా రీసెంట్గా పెట్రోల్ బంక్ ఎదురుగా ఒక పెద్ద యాక్సిడెంట్ జరిగే మనిషి కూడా చనిపోవడం జరగడం జరగడం జరిగింది నిన్న కూడా దీన్ని మా అక్కడ ఉన్నటువంటి సంబంధిత అధికారులు కూడా మాకు నగర్కి అండర్ పాస్ బ్రిడ్జిని అవతలకి అవతలకి ఏర్పాటు చేయాలనేది ప్రధానమైనటువంటి డిమాండ్ ఈ ప్రజా చైతన్యలో అది ఒక భాగంగా మేము చేస్తున్నాము అలాగే పారిశుధ్య సమస్యలు అయితే వార్డులో చాలా ఘోరంగా ఉన్నాయి దోమల సమస్యలు అయితే మరి విపరీతంగా ఉన్నాయి ఈ పారిశుధ్య సమస్యలను నివారించాలని మన మున్సిపల్ కమిషనర్ గారికి కూడా విజ్ఞప్తి చేస్తున్నాం కాంగ్రెస్ ఎన్ఎల్ హాస్పిటల్స్ అత్యుత్తమ వైద్య సేవలు సామాన్యులకు అందుబాటులో అపార అనుభవం గల వైద్య నిపుణులు డాక్టర్ నాగేంద్ర ప్రసాద్ కులారి మేనేజింగ్ డైరెక్టర్ గుండె వ్యాధి వైద్య నిపుణులు గారి ఆధ్వర్యంలో కార్డియాలజీ న్యూరాలజీ సర్జికల్ గ్యాస్టోట్రాలజీ ఆర్థోపెడిక్ ప్రసూతి మరియు గైనకాలజీ పల్మనాలజీ జనరల్ మెడిసిన్ మరెన్నో పలు విభాగాల వైద్య సేవలు అత్యాధునిక ఎక్విప్మెంట్ గల ఐసీయూ ఆపరేషన్ థియేటర్ కేథలా ట్వంటీ ఫోర్ బై సెవెన్ ఎమర్జెన్సీ మరియు క్రిటికల్ కేర్ అడ్వాన్స్డ్ మిషనరీ గల ల్యాబ్ సిటీ స్కాన్ ఎక్స్ రే మరియు సేవా విభాగం గల వర్కింగ్ స్టాఫ్ అన్ని కంపెనీల హెల్త్ ఇన్సూరెన్స్ సౌకర్యం కలదు అందరికీ అందుబాటులో అత్యాధునిక వైద్య సేవలు అతి తక్కువ ఖర్చులో ఎన్ఎల్ హాస్పిటల్స్ పివిఆర్ కళ్యాణ మండపం ఎదురుగా అన్నమయ్య సర్కిల్ దగ్గర మాగుంటా లేఅవుట్ నెల్లూరు